హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో పచ్చి కొబ్బరితో కారం పొడిని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూడండి. వారం రోజులు నిల్వ ఉంటుంది. హాఫ్ కొబ్బరి చిప్పని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటూ ఆపుకుంటూ ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఏదైనా పాన్ పెట్టుకొని టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ శనగపప్పు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చే వరకు ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తీసుకొని చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వన్ స్పూన్ జీలకర్రని వేసుకొని అదే వేడి పైన ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై అవ్వగానే తీసి అదే ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి ఓపికగా. పప్పులన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడి ఫ్రై అయ్యాక నాలుగు స్పూన్ల కారం పొడి వేసుకున్నాను. మీ కారాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే నాలుగు స్పూన్లు వేసుకున్నాను. పప్పుల పొడిని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కారానికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. స్టవ్ మీది నుంచి దించేసుకొని చల్లారనివ్వాలి. ఆలోపు మనము తాలింపు పెట్టేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువ వేయకూడదు, టూ స్పూన్సే వేసుకొని జీలకర్ర ఆవాలు వన్ స్పూన్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని పసుపు మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా తాలింపు అయ్యాక ఈ కొబ్బరి పొడిని వేసేసుకొని కలిపేసుకోవాలి. వేడివేడి అన్నంలోకి ఈ కారం పొడి వేసుకొని తింటే అసలు కారం పొడితోనే కడుపు నిండా భోజనం చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కారం పొడి అన్నంలోకే కాదు, ఇడ్లీ, దోశ, టిఫిన్స్, ఏ టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఓసారి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఓసారి ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.